Praise the Lord. ఈ సృష్టికి ముందు దేవుని పేరు ఏమై ఉందో మీకు తెలుసా? ఈ సృష్టి ప్రారంభంలో దేవుని పేరు ఏమిటో మనం ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో మనకు కనబడుతుంది. ఈ వచనంలో దేవుడు ఆది యందు అని వ్రాయబడి ఉంది. మన తెలుగు బైబిల్లో దేవుడు అని వ్రాయబడిన చోట హిబ్రూ భాషలో ఎల్ ఓహిం అని కనబడుతుంది. ఎలోహిం అంటే దేవుడు అని అర్థము. ఎలోహిం అనే మాటకి మహోన్నతుడు, గొప్ప శక్తిమంతుడు అని అర్థం. ఎలోహిం అనే మాట పాత నిబంధనలో దాదాపు 2570 సార్లు కనబడుతుంది. ఈ పేరు దేవుని బహుళత్వాన్ని, ఆయనలో ఉన్న లక్షణాలను తెలియజేస్తుంది. అయితే ఇది కాలం మొదలయ్యాక దేవుని పిలిచిన విధానం. అయితే కాలం అనేది లేనప్పుడు, సృష్టి కలగనప్పుడు దేవుని పేరు ఏమై ఉంటుంది? ఆయనలో ఉన్న లక్షణాలను బట్టి దేవునికి చాలా పేర్లు ఉన్నాయి. ఆయన ఆది అయినవాడు, ఒక తేజస్సు, మార్పు లేనివాడు, ఒక శబ్దం, ఇలా చాలా పేర్లు ఆయన లక్షణాలను బట్టి సృష్టికి ముందు ఉన్నాయి. ఆది కాండం 21వ అధ్యాయం 33వ వచనంలో అబ్రహాము బెయేర్షెబాలో ఒక పిచ్చుల వృక్షం నాటి అక్కడ నిత్య దేవుడిని యెహోవా పేరిట ప్రార్థన చేసెను అని ఉంది. దేవునికి హెబ్రీ భాషలో ఎల్ ఒలాం అని ప్రార్థన చేశారు. ఆ మాటకు God the eternal or everlasting God అని అర్థం. అంటే నిత్యమైన దేవుడు అని అర్థం. ఎల్ అంటే దేవుడు అని అర్థం. ఆమేన్.